నమః శ్రీ గురుభ్యో నమ తదుపరి మకర రాశి మకర రాశి వారికి సంబంధించి సప్తమ అష్టమ నవమ స్థానములలో సూర్య గమనం అనేటువంటిది ప్రారంభమై ఆగస్టు పదిహేడు నుండి సెప్టెంబర్ నాలుగు వరకు విపరీతమైన మార్పులు అనేవి ఏర్పడ్డాయి ఎందుకంటే గతంలో మనకు శుక్రుడు ఈ వృషభంలో ఉన్నాడు ఆయన వృషభం నుంచి ఆయన కాస్త కర్కాటకంలోకి వచ్చేశాడు అది బుధుడితో కలిసి ఉన్నాడు ఇది కూడా సప్తమ స్థానంలో ఉన్నాడు దీనివలన ఇవి ఏమవుతుందనంటే వక్రంలో ఉండడం శుక్రుడు బుధుడు కూడా వక్రంలో ఉండడం భార్యాభర్తలు ఇద్దరి మధ్యలో గొడవలు డైవర్స్ దాకా వెళ్ళడము ఎవరైనా సరే ఒకరి మీద ఇంకొకరు చేసుకోవడము ఇవి విపరీతంగా జరుగుతే చాలా జాగ్రత్తగా ఉండాలి అంత శ్రేయస్కరం కాదు ముఖ్యంగా మకర రాశి వారికి అస్సలు మంచిది కాదు ఇది ప్రొఫెషనల్ లైఫ్కి రిలేటెడ్ అయ్యి అస్సలు కాదు ఎప్పుడైనా సరే మకర రాశి వాళ్ళకి ఏంటంటే ప్రొఫెషనల్ లైఫ్ బాగుంటుంది పర్సనల్ లైఫ్ బాగుండదు పర్సనల్ లైఫ్ బాగుంటే ప్రొఫెషనల్ లైఫ్ బాగుండదు ఎందుకు ఇట్లా జరుగుతుందా అంటే అంతే కొన్నిసార్లు వీళ్ళ గ్రహ సంచారం అది ఏంటో తెలియదండి నాకు తెలిసిన వాళ్ళు స్నేహితులు మా బంధువులు చాలామంది మకర రాశిలో ఉన్న వాళ్ళని చూశాను కదా చిన్నప్పుడు వారికి ఎడ్యుకేషన్ లైఫ్ ఎంత బాగుంటుందో పర్సనల్ లైఫ్ అస్సలు బాగుండదు అంటే నేను బాగా చదువుతా డబ్బులు పెట్టను ట్రా అంటే డబ్బులు పెట్టే వాళ్ళు ఉండరు సరే ఇప్పుడు డబ్బులు బాగా ఉన్నాయి ఉద్యోగం బాగుంది అమ్మాయ్యా అనుకుంటే ఇంట్లో ఫ్యామిలీ లైఫ్ బాగుండదు కొన్ని కొన్ని సందర్భాలు ఇలా ఉంటాయి బట్ మీరు లో అవ్వకుండా జాగ్రత్తగా ట్యాకిల్ చేయండి నేను ఎందుకు ఇంత విశ్లేషణ చేసి చెప్తున్నా అంటే జరగబోయే చెబుతున్నా కాబట్టి మీరు కొంచెం అంత ఆలోచించి నిర్ణయం తీసుకోండి దానివల్ల ఖచ్చితంగా సత్ఫలితాలు పొందుతారు అష్టమ స్థానంలోకి సూర్యుడు కేతువు ఈ అష్టమ స్థానంలోకి సూర్యుడు ఉంటే ఖచ్చితంగా మరణ భయాన్ని పోగొడతాడు ఆందోళన ఉంటుంది కొంతమందికి అమ్మో నాకు ఈ మధ్య బాగా చాచి దగ్గర నొప్పి నాకు నాకేమవుతుందో కొంతమంది నా దాకా వచ్చి చెప్పారు అయ్యా నీకు బాగుందయ్యా స్వామి నీకు ఎటువంటి జాతక సమస్యలు లేవు అంటే కూడా లేదు లేదు చూడండి పంతులు గారు అంటారు ఇవన్నీ కూడా ఎందుకంటే అష్టమంలోకి గనక కేతు లాంటి పాపగ్రహ సంచారం అది కూడా వక్రంలో ఉంటే ఇలా భయపెడతాడు మీ అదృష్టం ఏంటంటే బుధుడు కూడా సూర్యుడితో పాటు కలిసి ఆగస్ట్ ఇరవై ఐదో తారీఖు నాడు మళ్ళీ బుధాయిత్య యోగం వస్తుంది సూర్యుడికి బుధుడికి మరి మంచి ప్రీషియస్ టైం కదా కాబట్టి మీరు వచ్చేటువంటి రోజులు బాగున్నాయి చిన్న వాడికి అదేరే పడకండి ఖచ్చితంగా మంచి సత్ఫలితాలు పొందవచ్చు అయితే ఇక్కడ నవమ స్థానం కూడా చాలా కీలకం అండి తొమ్మిదవ స్థానం వక్రంలో ఉన్నటువంటి కుజుడు వచ్చాడు అది ఉన్నతమైన విద్య దూర ప్రాంతాలకు ప్రయాణము డివోషనల్ ట్రావెలింగ్స్ జరిగే అవకాశం ఉంది జాగ్రత్తగా ఉండండి ఇక అన్ని వర్గాల వాళ్ళకి ఎలాంటి రెమిడీస్ తీసుకోవాలి ఎలాంటి మంత్రపట్టడం జరగని విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం విద్యార్థులు గృహిణులు చేతి వృత్తులు చేసేటువంటి వాళ్ళు రైతులు సినీ రాజకీయ రంగాల వాళ్ళు ఉద్యోగస్తులు వ్యాపారస్తులు ఈ దేశాలకు ప్రయాణం చేయాలి అనుకునేటువంటి వారందరూ కూడా ఈ యొక్క సూర్యగమనంలో ఉన్నటువంటి జరిగినటువంటి మార్పుల వల్ల అంటే సూర్యుడు ఈ యొక్క బుధాదిత్య యోగం నుండి మారి ఆ యొక్క సూర్యుడు కేతువుతో కలిసి ఉండడము ఈ బుధుడితోని శుక్రగ్రహం కలవడము అది కూడా ఆగస్టు పదిహేడు నుంచి సెప్టెంబర్ నాలుగు వరకు జరగడం దీనివలన కొన్ని రకాలైనటువంటి మార్పులు విశేషమైన మార్పులు ఉంటాయి ఎందుకంటే అంతకు ముందు మనం చెప్పిన వీడియోలో క్లియర్గా ఏం చెప్పామంటే నాలుగు గాని ఐదవ స్థానాలు కానీ ఏవైతేనే యోగ్యం పొందేటువంటి జాతకము అంటే మీ యొక్క ఐదవ ఇంట కనుక ఒక వేరే ఏమైనా యోగములు ఉన్నాయనుకోండి ఇప్పుడు ఇలాగే సూర్య యొక్క కలయిక ఉండడము సూర్యుడు స్వస్థారంలోకి రావడము అలాగే ఈ యొక్క కేతువు మాత్రము నీచంలో ఉండడము దీని వలన కేతు చేసేటువంటి లాస్ అనేటువంటి సూర్యుడు తగ్గిస్తాడు ఎందుకంటే సూర్యుడు శక్తి ఎక్కువ ఉంటుంది సాధారణంగానే ఆయన స్వక్షేత్రంలోకి వస్తున్నాడు ఇంకా మంచి లాభం అనేటువంటిది ఉంటుంది కాబట్టి ఈ బుధుడు శుక్రుడితో కలిసి ఉండడం అది కూడా సెప్టెంబర్ నాలుగవ తారీఖు వచ్చేసరికి ఈ బుధుడు కూడా మళ్ళీ బుధాదిత్య యోగంలోకి వచ్చేస్తాడు కాబట్టి ఈ పరమైనటువంటి గ్రహ కలయికల వల్ల గోచార రీత్యా కొన్ని రకాలైన మార్పులు ఉంటాయి ఎలా అంటే సూర్యుడు కేతువుతో కలిసి ఉండడం వల్ల ఏవైనా పెండింగ్ పనులు ఉంటే అవన్నీ కూడా సాల్వ్ అవ్వడం వీలైనంత వరకు కూడా అమ్మవారికి సంబంధించిన ఆరాధన చేసుకోవడం దుర్గా కవచం అనేటువంటి శ్లోకం ఉంటుంది అది నిత్యం వినడం అది ఎప్పటి నుండి ఆగస్టు పదహారు వరకు కూడా మనము గత వీడియోలో చెప్పుకున్నాం ఆగస్టు పదిహేడవ తారీఖు నుండి మనకి ఈ గ్రహ మార్పులు అనేవి ఏర్పడుతూ కాబట్టి కంప్లీట్గా కేవలం ఒక్క దుర్గా కవచం నిత్యం చదువుకోవడం చాలా మంచి సత్ఫలితాలను ఇస్తుంది అలాగే ఈ యొక్క బుధాదిత్య యోగం ఏర్పడప్పుడు గత వీడియోలో బుధాదిత్య యోగానికి సంబంధించి మనం ఒక వీడియో చేసుకున్నాము దాంట్లో క్లియర్గా సూర్యగ్రహానికి సంబంధించి చేంజ్ చేసుకోవాలి అలాగే బుధుడికి సంబంధించి చేంజ్ చేసుకోవాలని చెప్పుకున్నాం అయితే ఇక్కడ ఏమవుతుందంటే కుజుడు కన్యలోకి అలాగే సూర్యుడు వచ్చేసి ఈ యొక్క సింహరాశిలోకి స్వక్షేత్రంలోకి రావడం సెప్టెంబర్ నాలుగవ తారీఖు వరకల్లా బుధుడు కూడా శుక్రుడితో కలిసి ఉన్నటువంటి స్థానం నుండి మళ్ళీ ఈ యొక్క సింహరాశిలోకి రావడం చాలా మంచి సత్ఫలితాలు పొందవచ్చు అందులో భాగంగా మీరు అమ్మవారికి సంబంధించిన ఆరాధన అలాగే శ్రీమాత్రే నమ అన్న మంత్రం అందరూ కూడా నిత్యం నూట ఎనిమిది సార్లు శ్రీమాత్రే నమ అన్న మంత్రం చదవడం అలాగే నవధాన్యములతోని నిత్యము కూడా నవధాన్యములతోని నిత్యము వీలైనంత వరకు కూడా పిరిక నవధాన్యాలు తీసుకొని మీ ఇంటి బయట లేదా నవగ్రహాల దేవాలయంలో శుక్రాచార్యుడు ముందరుంటాడు సూర్యుడు సూర్యుడు ముందర శుక్రాచార్యుడు ఆయన ముందు ఈ నవధాన్యాలు ఇంతంత ఉప్పు వేసి మనం మొత్తం ఎనిమిది రకాలైనటువంటి నూనెలను కలుపుకోండి ముందే ఈ నెల ప్రారంభంలోనే మనకు నువ్వుల నూనె దొరికితే నువ్వుల నూనెలో ఆవ నూనె అలాగే విప్ప నూనె అలాగే ఆముదము ఆవు నెయ్యి అలాగే కర్పూరం పచ్చకర్పూరం కలిపినటువంటి నూనె అలాగే కొబ్బరి నూనె అలాగే ఏవైనా సరే గింజల నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసినటువంటి పల్లీ నూనె కాకుండా ఇంకా ఏవైనా సరే గింజల నుంచి తీసినటువంటి ఉదాహరణకు సన్ఫ్లవర్ ఆయిల్ అది కూడా వాడచ్చు ఇవన్నీ కలిపి పెట్టుకోండి అమ్మో ఇంత ఎలా అంటే అన్నీ కొద్ది కొద్దిగా కదండి నెల రోజుల పాటు రావాలి కాబట్టి మీ ఎక్కువ మొత్తంలో నువ్వుల నూనె కొన్నా నెయ్యి కొంచెం ప్యూర్ ఆవు నెయ్యి కొంచెం ఆముదము కొంచెం ఆవ నూనె ఇలా అన్నీ కలుపుకొని నిత్యము కూడా ఆదిత్యాయ చ సోమాయ మంగళలాయ బుధాయ చ రాహవే కేతవే నమ అంతే చాలా సింపుల్ మంత్రం ఈ మంత్రం చెబుతూ నూనె ఆ ఉప్పు వేసినటువంటి నవధాన్యాలు వేసినటువంటి దానిపైన మట్టి చిప్పలో నూనె పోసి దీపం వెలిగించండి నవగ్రహాలకు సంబంధించినటువంటి ఈ యొక్క కంకణాలు దొరుకుతున్నాయి మనకు ఈ మధ్య దాన్ని గట్టిగా ఇలా పట్టుకొని తిప్పారు అనుకోండి ఇలా తిప్పుతూ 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 ఉన్నారంటే ఇలా దగ్గర కంటే ఒక ఒత్తిడి అయిపోతుంది దాన్ని వేసి దీపం వెలిగించండి సూర్యగ్రహం వల్ల చంద్రగ్రహం వల్ల బుధ గ్రహం వల్ల శుక్రగ్రహం వల్ల గురుగ్రహం వల్ల కుజగ్రహం వల్ల రాహుకేతుల గ్రహాల వల్ల ఇలా ఉన్న శని గ్రహం వల్ల అన్ని గ్రహాల వల్ల ఉన్న దోషములు కూడా ఈ దీపారాధన చేయడం వల్ల మంత్రం చెప్పడం వల్ల ప్రదక్షిణాలు చేయడం వల్ల నిత్యము ఇరవై ఒక్క ప్రదక్షిణాలు సవ్య ఆరు ప్రదక్షిణాలు అపసభ్య దిశలో ప్రదక్షిణాలు చేయాలి ఇలా చేస్తే జాతకరీత్యా ఉన్నటువంటి ఎన్నో రకాలైనటువంటి పాపభూయిష్టమైనటువంటి దోషములన్నీ కూడా పోతాయి విశేషంగా మీరు దుర్గా కవచం వీటితో పాటు చదువుకోవడం వల్ల అమ్మవారు చదవడం వల్ల లేదా వినడం వల్ల అమ్మవారు ఎప్పుడూ ఒక రక్షణ వలయంలో ఏర్పడి మిమ్ము మిమ్మల్ని మీ ఇంటిని కాపాడుతూ ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు కూడా ఈ యొక్క దుర్గా కవచము నవగ్రహ ఆరాధన నవగ్రహాలకు ప్రదక్షిణ దీపారాధన చేయడం విశేషమైన సత్ఫలితాన్ని ఇస్తుంది ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయంలో మాత్రమే పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో కావాలంటే రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లిస్తే మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి పూర్తిగా జాతకం విశ్లేషణతో మీ దాకా అందించడం జరుగుతుంది ఈ యొక్క జాతకం చెప్పించుకున్న వారికి ఖచ్చితంగా ఈ జాతకంతో పాటుగా ఒక కరుంగలిమాల లేదా ज्वालामुखी माला మీరు ఏది అడిగితే అది ఉచితంగా ఇస్తాను అది కేవలం మన ఛానల్ సబ్స్క్రైబర్స్కి మాత్రమే వీలైతే ఆ వీడియోని కూడా మాకు పంపిస్తే మేము ఇంకా ఖచ్చితంగా మీ దాకా అవన్నీ కూడా అంటే మీరే మాకు పంపించారు మన ఛానల్ సబ్స్క్రైబర్స్ పంపించారని మాకు తెలియాలి కదా ఈ నేను చెప్పినటువంటి ఈ యొక్క మాటలు మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఈ వీడియోని ఇంకో నాలుగు షేర్ చేయండి లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోమని కోరుతూ ఉన్నాం దాని వలన ఛానల్ పురోభివృద్ధికి మీరు కూడా దోహదపడవాళ్ళు అవుతారు ఇంకా మరికొన్ని వీడియోలు మీ దాకా తేవడానికి కుదురుతుంది ਸਰਵੇ ਜਨਾ ਸੁਖਿ ਨੋ ਭਵੰਤੋ ਸਵਸਤੀ